ముఖ్యంగా జై వకీల్ జై కిసాన్ అనే నినాదంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే జై వకీల్ ఎందుకన్నా అంటే న్యాయాన్ని ధర్మాన్ని కాపాడేవాడు న్యాయవాది. ఎందుకంటే ఎవరికి అన్యాయం జరిగినా కూడా న్యాయవాది దగ్గరికి వెళ్తారు, చట్టం తెలిసినవాడు కాబట్టి జై వకీల్ అనేది చాలా అవసరం. జై కిసాన్ ఎందుకన్నా అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం భూముల వరకు కూడా ఈ విజ- విలేజ్ల్లోనే ఉన్నాయి. కాబట్టి సన్నకారు రైతులు, చిన్నకారు రైతులకి ఇది చాలా ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. కాబట్టి రైతుల్లో అవగాహన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చాలా అవసరం. వాళ్ళకి జరగబోయే దు- దుర్- దుర్పరిణామాలన్నీ కూడా తెలుసుకోవాలి కాబట్టి ఇది చాలా అవసరం. కాబట్టి ఈ నినాదంతో ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు ఆ ర- ఒక విలేజ్ నుండి వచ్చిన ఆయన మాట్లాడారు, ఒక న్యాయవాది గారు కూడా మాట్లాడారు. కాబట్టి వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే దీనివల్ల ఆ, సిటీలో ప్రాబ్లం ఉన్నా ముఖ్యంగా రైతులకు ఎక్కువగా ప్రాబ్లం ఉంది, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా దీనివల్ల ప్రాబ్లం ఉంది. కాబట్టి జై వకీల్ జై కిసాన్ నిదానంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పటికే డిసైడ్ చేస్తాం. కాబట్టి ఈ విధ ఈ దిశగా ముందుకెళ్ళి పల్లె పల్లెకి వెళ్ళి ప్రజల్లో అవగాహన కలిగించి రైతుల్లో అవగాహన కలిగిస్తే కనుక అప్పుడు ఈ చట్టం వల్ల వచ్చే దుష్పరిణామాల వల్ల అందరికీ కూడా ఒక అవగాహన వచ్చి దీని వ్యతిరేకత పెరిగిన తర్వాత ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో ఈ చట్టాన్ని ఆపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ చట్టాన్ని రిపీల్ చేయాలి. అలాగే జీవో నెంబర్ ఫైవ్ వన్ ట్వెల్వ్ని గవర్నమెంట్ విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇది చాలా సమంజసమైన డిమాండ్. ఎందుకంటే ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి చట్టం, రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టం, ప్రజలకి నష్టపరిచే చట్టం, సన్నకారు చిన్నకారు రైతులందరికీ కూడా నష్టపరిచే చట్టం. కాబట్టి ఈ చట్టాన్ని తీసేస్తే కనుక ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎంతో లాభం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రజలకి చ- లో ఉన్న వాళ్ళు ఉన్న ఆ, నిరసన తెలియజేసుకొని పెద్ద మన పెద్ద మనసుతోటి నిజాలు తెలుసుకొని నిజాన్ని ఒప్పుకొని వాళ్ళు తీసేస్తే కనుక ప్రభుత్వానికి కూడా ఎంతో గౌరవం పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించి రేపు కోడ్ వచ్చే ముందే ఈ యొక్క నాలుగైదు రోజుల్లో ఈ యొక్క చట్టాన్ని రిపీల్ చేసుకుంటే కనుక అందరికి కూడా ఆరోగ్యయుతంగా ఉంటుందని చెప్పేసి అందరూ మేము డిమాండ్ చేస్తాం. ఇప్పుడు మీరు సీనియర్ సివిల్ న్యాయవాది అంటే మీరు క్రిమినల్ చేస్తారు, సివిల్ కూడా చేస్తారు కాబట్టి మీరు జనరల్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ప్రజలకి ఎల- ఎటువంటి నష్టం జరగ జరగ జరుగుతుంది అనే విషయం చెప్పండి.
చేస్తున్నాను. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేశారో మన రాష్ట్రంలో ఇరవై ఇరవై మూడులో, దీని మీద కామన్ మ్యాన్ కానీ, అంటే జనరల్గా ఈ పట్టణ ప్రాంతాలే కాదు పల్లె ప్రాంతాల్లో నైంటీ నైన్ పర్సెంట్ కూడా వాళ్ళకి దీని మీద అవగాహన లేనందున వాళ్ళు ఎక్కువ నష్టపోతున్నారు, నష్టపోతారు కూడాను. దీనివల్ల అవగాహన లేకపోవడమే కాదు, రేపు ఉన్నటువంటి వచ్చిన వస్తున్న ఈ పరిస్థితుల్లో, రానున్న పరిస్థితుల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నష్టపోయేది గ్రామీణ ప్రాంతాలే కాదు, కామన్ మ్యాన్ కాదు, అందరూ అంత అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అంతా మొత్తం త్రూ అవుట్ స్టేట్ నష్టపోతుంది. అసలు ఒకరి భూమి ఇంకొకరికి చేసేయడం కానీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి లాగా ఆ విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటంటే దీనికి ఒక దిశానిర్దేశం అంటూ ఏమీ లేదు కరెక్ట్గా. దట్టును ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల వారు గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ఏవైనా సరే సివిల్ సంబంధించి ఏవైనా ఇట్లాంటివి సమస్యలు కానీ వచ్చినట్లయితే ఇనిషియల్ కోర్టులకు వెళ్ళటానికి అవకాశం అంటే లేదు. ఇదేంటంటే రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేసేది, అది ఈ యాక్ట్లో రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేస్తారు కనుక వాళ్ళు ఎవరైతే ఫైనాన్షియల్గా ఎవరైతే సపోర్ట్ చేసి పొలిటికల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది అనుకూలంగా ఉంటుంది. మిగతా వాళ్ళు దీనివల్ల మ్యాక్సిమం ప్రజలు నైంటీ నైన్ పర్సెంట్ ప్రజలు కూడా నష్టపోతారు. కాబట్టి ఈ యాక్ట్ని రద్దు చేయవలసిన అవసరము ప్రభుత్వానికి ఎంతైనా ఉంది.
ఇప్పుడు ఈ మీరు గ్రామీణ ప్రాంతంలో ఉన్నారు కదా, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ముఖ్యంగా ప్రజలకి, గ్రామ ప్రజలకి ఎటువంటి అవగాహన ఉంది?
సరే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తుందో, ఈ land title acting land title acting act రెండు వేల ఇరవై రెండు చట్టం అనేది గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అసలు అవగాహన లేదు. అసలు ఆ చట్టం అంటే ఏదో కూడా తెలియదు.
గ్రామీణ పాట ప్రాంతాల్లో ఎటువంటి డాక్యుమెంట్స్ ఉంటాయి?
సార్, గ్రామీణ ప్రాంతాల్లో నాకు తెలిసినంత వరకు గ్రామ కంఠం భూముల్లో కనీసం ఎవరికి ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా ఉండవు. ఏంటంటే వారు తరతరాలుగా వాళ్ళ అనుభవిస్తూ వాళ్ళ కుటుంబ పరంగా వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళకి ఇది ఇది మా భూమి అనే హక్కు ఉంది తప్ప దానికి సంబంధించిన గ్రామ కంఠాలకు సంబంధించి ఏది కూడా ఏ పత్రాలు ఉండవు సార్. అటువంటి ఈ గ్రామ కంఠానికి సంబంధించి కానీ గ్రా ఏంటి సార్?
అందులో కూడా చదువుకున్న వాళ్ళు కూడా తక్కువ, చదువుకున్న వాళ్ళు కూడా తక్కువ.
చదువుకున్న వాళ్ళు తక్కువ, ట్రైబల్.
అంతే కదా సార్. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ పట్టణ ప్రాంతాలకు వలస వెళ్ళిపోవడం, ఏదో కాస్త కోస్త ఉపాధి లేకపోవడం వల్ల పట్టణ ప్రాంతాల్లోకి వెళ్ళిపోవడం, వాళ్ళ తల్లిదండ్రులు గ్రామాల్లో నివసిస్తూ ఇలా వాళ్ళ యొక్క గ్రామ కంఠాల్లో నివసిస్తూ ఏదో చిన్న చిన్న భూములు చేసుకున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన ఏది కూడా డాక్యుమెంట్ ఉండదు.